జూన్ 1వ తారీఖున సాయంత్రం 6:30 గంటల సమయం దాటిందో లేదో వెంటనే KK అనే వ్యక్తి తెరపైకి వచ్చారు. ఏపీలో ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అన్నది ఒక్కొక్కటిగా చెప్పుకొస్తూ ఉన్నారు. శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలుపెట్టి కర్నూలు జిల్లా వరకు కూడా ప్రతి జిల్లాను కూడా ఆయన టచ్ చేశారు. ఏపీలో ఈ ఎన్నికల్లో 175కు 175 నియోజకవర్గాల్లో సొంతంగా పోటీ చేసిన వైసీపీకి ఈసారి కేవలం 14 అసెంబ్లీ సీట్లు మాత్రమే వస్తాయని ఓ షాకింగ్ నెంబర్ను అయితే ఇచ్చారు. ఇక tdp అయితే ఈ ఎన్నికల్లో 144 స్థానాల్లో మాత్రమే పోటీ చేసింది. తెలుగుదేశం పార్టీకి ఏకంగా 133 సీట్లు వస్తాయని, పోటీ చేసిన సీట్లలో కేవలం 10 స్థానాల్లో మాత్రమే tdp ఓడిపోతుంది అని KK తన సర్వేలో తేల్చి చెప్పారు. ఇక జనసేన ఈ ఎన్నికల్లో 21 సీట్లలో పోటీ చేస్తే మొత్తం పోటీ చేసిన సీట్లన్నింటినీ కూడా జనసేన గెలుస్తుందని KK సంచలన ప్రకటన చేశారు. ఇక బీజేపీ 10 స్థానాల్లో పోటీ చేస్తే ఏకంగా 7 అసెంబ్లీ సీట్లలో గెలుస్తుందని కూడా ఈ కేకేనే చెప్పుకొచ్చారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 175 నియోజకవర్గాల్లో tdp కూటమికి 161 అసెంబ్లీ సీట్లు దక్కితే వైసీపీకి కేవలం 14 సీట్లు మాత్రమే వస్తాయి. వైసీపీ కంటే ఎక్కువగా జనసేనకే ఎమ్మెల్యే సీట్లు దక్కుతాయని ఆయన తేల్చి చెప్పారు. నిన్న వచ్చిన ఎన్నికల ఫలితాలను చూసిన తర్వాత అయితే అంతా కూడా విస్తుపోయిన పరిస్థితి. tdp కి సొంతంగా 135 అసెంబ్లీ సీట్లు వచ్చాయి. బీజేపీకి ఏకంగా 8 అసెంబ్లీ సీట్లు దక్కాయి. అలాగే జనసేన అయితే 21 అసెంబ్లీ స్థానాలను దక్కించుకుంది. అసలు ఇది ఎలా సాధ్యం? కరెక్ట్ నెంబర్ను కూడా KK ఎలా చెప్పగలిగాడు? ఇంత క్లారిటీగా 99% క్లారిటీగా కరెక్ట్గా ప్రతి పార్టీకి వచ్చే సీట్ల లెక్కలను KK ఎలా చెప్పగలిగాడు అంటూ అంతా విస్తుపోతున్న పరిస్థితి అయితే ఉంది. అసలు ఎవరయ్యా నువ్వు, ఇంత టాలెంట్గా ఉన్నావు అంటూ నెట్టింట పోస్టులు కూడా ఈ KK గురించి వస్తూ ఉన్నాయి. KK ఎగ్జిట్ పోల్స్ను చెప్పేటప్పటి నుంచి కూడా ఆయన ఎవరు ఏంటి అన్నది ఆరా తీయడానికి ప్రయత్నించాను. KK అలియాస్ kiran kondeti గురించిన వ్యక్తిగత వివరాల గురించి, ఆయన బ్యాక్గ్రౌండ్ గురించి ఆరా తీయటం మొదలుపెట్టాను. మొత్తానికైతే ఆయన ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, బీటెక్ చదివి కూడా హోటల్లో సర్వర్గా ఎందుకు పనిచేయాల్సి వచ్చింది, సాఫ్ట్వేర్ జాబ్ నుంచి మళ్ళీ రాజకీయ సర్వేల వైపు ఎందుకు మళ్లాల్సి వచ్చింది వంటి వివరాలను ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. ఆయనే 3 ఏళ్ల క్రితం ఆయనంటే ఎవరో కూడా జనాలకు తెలియని రోజుల్లో ఆయన తన సొంత యూట్యూబ్ ఛానల్లో తన గురించి తానే చెప్పుకున్నాడు. విజన్ ఇండియా పార్టీ అనే రాజకీయ పార్టీని పెట్టిన ఆయన ఆ సమయంలో తన గురించి సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చుకున్నారు. ఆ వివరాలు, ఆయన పర్సనల్ బ్యాక్గ్రౌండ్ ఏమిటి అన్నది ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. నా అసలు పేరు kiran kondeti. ఆఫీసుల్లోనూ కాలేజీల్లోనూ కిరణ్లు చాలామంది ఉంటూ ఉంటారు. ఒకరికి నలుగురు ఐదుగురు తప్పకుండా ఉంటారు. అందుకే నా ఫ్రెండ్స్ అంతా కూడా నన్ను KK అని పిలుస్తూ ఉంటారు. అదే నా పర్మనెంట్ పేరు అయిపోయింది. నాకు కూడా అదే నచ్చింది. అలా ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతుంది. మాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు జిల్లా తోటపల్లిగూడెం మండలం మాది.
మా అమ్మగారిదేమో ఒంగోలు. మా నాన్న BSNL ఉద్యోగి, ప్రస్తుతం రిటైర్ అయ్యారు కూడా. అమ్మ హౌస్ వైఫ్. వాస్తవానికి మా నాన్న ఓ కమ్యూనిస్టు భావజాలం ఉన్న వ్యక్తి. ఆ భావజాలమే నాకు కూడా ఉంది. అమ్మగారేమో పూజలు గట్రా బాగానే చేస్తూ ఉంటారు. అమ్మను మా నాన్న ఏనాడు అడ్డుకోలేదు, వద్దు అని చెప్పలేదు. ఆమె ఇష్టాన్ని గౌరవించేవాళ్ళు. అందువల్ల రెండు భావజాలాలు మా ఇంట్లో నడిచేవి. నాకు ఓ తమ్ముడు ఉన్నాడు. తను సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటున్నాడు. నేను బీటెక్ చదివాను. చెన్నైలోని అన్నా యూనివర్సిటీ కింద ఉండే MITలో బీటెక్ చేశాను. వాస్తవానికి 2005లోనే బీటెక్ కంప్లీట్ కావాల్సి ఉంది. కానీ 2 సబ్జెక్టులు బ్యాక్లాగ్స్లో ఉండటం వల్ల 2006లో నా బీటెక్ కంప్లీట్ అయింది. నిజానికి ఆ రోజుల్లో కూడా బీటెక్ పూర్తి కాగానే హైదరాబాద్కో, బెంగళూరుకో, అమెరికాకో వెళ్తూ ఉద్యోగ అవకాశాల కోసం వెతుక్కుంటూ ఉండేవారు. కానీ నాకు ఆ ఆలోచన అస్సలు రాలేదు. నేరుగా ఒంగోలు వెళ్ళిపోయాను. అక్కడ ఆర్యభవన్ హోటల్కు వెళ్ళాను. మేనేజర్ను కలిశాను. బీటెక్ చదివాను అని చెప్పకుండానే ఏదైనా జాబ్ కావాలంటూ సర్వర్గా ఆ హోటల్లో చేరాను. 6 నెలల పాటు ఆ హోటల్లో పనిచేశాను సర్వర్గా. ఆ విషయం మా ఇంట్లో తెలిసింది. బీటెక్ చదివి ఇదేం పనిరా, ఎందుకులా చేస్తున్నావని నన్ను నిలదీశారు. అప్పుడు చెప్పాను, నాన్న నాకు ఓ హోటల్ పెట్టాలని ఉంది, అందుకోసం ఎక్స్పీరియన్స్ కోసం అలా చేస్తున్నాను. హోటల్ నడపడం ఎలా, సక్సెస్ఫుల్గా రన్ చేయడం ఎలా అన్నది సర్వస్థాయి నుంచి పనిచేస్తూనే తెలుస్తుంది. నేరుగా బిల్ కౌంటర్ వద్ద కూర్చుంటే తెలియదు, అనుభవం కోసమే ఇలా చేస్తున్నాను అని చెప్పాను. అప్పుడు మా నాన్నగారు ఒకటే మాట అన్నారు, నీతో హోటల్ను పెట్టించేంత స్తోమత నాకు లేదు, అంత డబ్బు నా దగ్గర లేదు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళి జాబ్ వెతుక్కో, ఇంట్లో ఖాళీగా కూర్చున్నా కూడా నేను నిన్ను పోషిస్తాను, కానీ ఇలా హోటల్లో గట్రా పెట్టాలంటే మాత్రం నా వల్ల కాదు అని మా నాన్నగారు తేల్చి చెప్పారు. దీంతో ఆలోచనలో పడ్డాను. మధ్యలో ఫుడ్ డెలివరీ సిస్టమ్ గురించి ఆలోచించాను. ఇప్పుడు జొమాటో, స్విగ్గీలో లాగా ఒక మాధ్యమాన్ని కస్టమర్కు హోటల్కు మధ్య ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందని అప్పట్లోనే ఆలోచించాను. కానీ అది అప్పట్లో వర్కౌట్ అవ్వలేదు. రైతులకు కస్టమర్లకు మధ్య డెలివరీ సిస్టమ్ ఉంటే బాగుంటుంది అనుకున్నాను. దళారీ వ్యవస్థ వల్ల రైతులు ఎలా నష్టపోయారో తెలుసుకున్నాను. ఆ ఫీల్డ్లో కూడా ఎంటర్ కాలేకపోయాను. చివరకు ఆలోచించి చించి ఓ నిర్ణయం అయితే తీసుకున్నాను. నాకు ఫుడ్ బిజినెస్, సినిమాలు, రాజకీయాలంటే చాలా ఇష్టం. అందువల్ల సినిమాల్లోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. నాకు దర్శకత్వం చేయటం అంటే చాలా ఇష్టం. కాలేజీల్లో ఉన్నప్పుడు స్క్రిప్టులు కూడా రాసుకునేవాడిని. నాపై నాకు విపరీతమైన నమ్మకం. ఆ నమ్మకంతోనే హైదరాబాద్కు వచ్చే ప్రయత్నాలు చేశాను. పెద్ద పెద్ద వాళ్ళను కలిశాను, బడా బడా ప్రొడ్యూసర్లను కలిశాను. నాకు కానీ ఛాన్సులు రాలేదు. చివరకు కీరవాణి గారి తండ్రి శివశక్తి దత్తా గారు పరిచయం అయ్యారు. ఆయన దగ్గర 2 ఏళ్ల పాటు శిష్యరికం చేశాను. ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది ఆయన దగ్గరే నేర్చుకున్నాను. ఆయన మధ్య ఆధ్యాత్మికం నాకు అలవడింది. యోగా అంటే ఇష్టం పెరిగింది. స్పిరిచువాలిటీ అంటే ఇంట్రెస్ట్ పెరిగింది. అలా యోగా నేర్చుకున్నాను. కేవలం శారీరకంగానే కాకుండా సబ్జెక్ట్గా కూడా యోగా నేర్చుకున్నాను. యోగాలోను ధ్యానంలోనూ డిప్లొమా చేశాను. మెంటల్గా గురువులు చెప్పే వాల్యూస్ అన్ని ఫాలో అయ్యాను. 24, 25 ఏళ్ల వయసులోనే ఆధ్యాత్మిక భావనతో దేశమంతా తిరిగాను. ఆ తర్వాత తిరిగి వచ్చి హైదరాబాద్లో ఓ యోగా సెంటర్ పెట్టుకొని బీటెక్ డిగ్రీ స్టూడెంట్స్కు పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు చెప్పేవాడిని. స్టేజ్ ఎక్కడం కంటే చచ్చిపోవడం బెటర్ అనే ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. వారికి 1-to-1 contact అయ్యి క్లాసులు చెప్పేవాడిని. ఆ క్రమంలో నాకు తెలియకుండానే ప్రభుత్వ స్కూల్స్ ఎలా ఉంటున్నాయి, అక్కడ పిల్లల పరిస్థితులు ఏమిటి, టీచర్లు పాఠాలు ఎలా చెప్తున్నారు వంటి విషయాలన్నీ కూడా తెలుసుకున్నాను. ఇలా యోగా సెంటర్ అంటూ వర్క్ చేసుకుంటుంటే అటు సైడ్ నుంచి ఇంట్లో వచ్చి ప్రెజర్ పెరిగింది. నీ తోటి వాళ్ళంతా చక్కగా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు, పెళ్ళిళ్ళు అయ్యాయి, పిల్లలతో హ్యాపీగా ఉన్నారు, నువ్వేమో రూపాయి ప్రయోజనం లేని పనులన్నీ చేస్తున్నావు అంటూ ఇంట్లో వాళ్ళు తిట్టడం మొదలుపెట్టారు. చివరకు తప్పనిసరి పరిస్థితుల్లో అమీర్పేటలోనే ఓ సాఫ్ట్వేర్ కోర్స్ చేశాను. ఆ తర్వాత మంచి జాబ్ కొట్టాను. వ్యాలీ ల్యాబ్స్, యునైటెడ్ ఎయిర్లైన్స్ వంటి టాప్ కంపెనీల్లో 7-8 ఏళ్ల పాటు పనిచేశాను. ఆ సమయంలోనే నా మిస్సెస్ పరిచయం అయింది. ఇద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకున్నాం. కానీ కులాలు వేరు. దీంతో మా ఇంట్లోనూ వాళ్ళ ఇంట్లోనూ ఒప్పించడానికి చాలా సమయం పట్టింది. చివరకు మా పంతం చూసి పట్టుదల చూసి ఒప్పుకున్నారు కూడా. మాకిప్పుడు ఇద్దరు పిల్లలు. ఫ్యామిలీ పరంగా అంతా హ్యాపీ. నన్ను అర్థం చేసుకునే భార్య నాకు లభించింది, అదే నాకు సంతోషం. అయితే ఇలా సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ ఫ్యామిలీ మ్యాన్గా సంసార జీవితాన్ని నడిపించుకుంటూ వెళ్తుంటే నాలో ఏదో తెలియని లోటు. ఏంటి, నాకు ఇంట్రెస్ట్ లేని ఫీల్డ్లో వెళ్తున్నాను అని నాలో ఒక ఆలోచన. హోటల్ రంగం కుదరలేదు, సినిమా రంగంలో ప్రయత్నిస్తే సక్సెస్ కాలేదు. కానీ నాకు రాజకీయాలంటే కూడా ఇష్టమే కదా, అది ఎందుకు వదిలేశాను, అటువైపు కూడా ఓ రాయి వేసి చూస్తే బాగుంటుంది కదా అన్న ఆలోచన కలిగింది. అప్పటికే నాకు నెలకు 1,00,000 రూపాయలకు పైగా జీతం వస్తుంది. చేతిలో అమెరికాలో జాబ్ చేసేందుకు ఆ ఆఫర్ కూడా ఉంది. వెల్ సెటిల్డ్ లైఫ్ కళ్ళ ముందు కనిపిస్తుంది. అయినా సరే రిజైన్ చేసి రాజకీయాల్లోకి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాను. నా భార్యతో చెప్పాను, కుటుంబ సభ్యులతో కూడా చెప్పాను. వాళ్ళు మొదట్లో రిజెక్ట్ చేశారు. కానీ నా పట్టుదల చూసి వీడెప్పుడు ఇంతే అంటూ నా మానాన్న నన్ను వదిలేశారు. నా భార్య మాత్రం సంతోషంగా అంగీకరించింది. అంతా సెట్ చేసుకుని జాబ్కు అయితే రిజైన్ చేశారు. ఉద్యోగానికి రాజీనామా చేసిన తర్వాత నాకు ఓ ప్రశ్న ఎదురైంది. మా ఇంట్లో కానీ బంధువుల ఇళ్లలో కానీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఎవ్వరికీ లేదు. ఎమ్మెల్యేలు కాదు కదా, సర్పంచ్లు, వార్డు మెంబర్లుగా కూడా గెలిచిన వాళ్ళు ఎవ్వరూ లేరు, తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. అదే సమయంలో ఎమ్మెల్యేగా పోటీ చేసినంత డబ్బులు కూడా నా దగ్గర లేవు. అలాంటప్పుడు రాజకీయాల్లోకి వెళ్ళడం ఎలా, ఎమ్మెల్యేగా పోటీ చేయడం ఎలా అన్నది నా ముందు ఉన్న ప్రశ్న. అయితే ఆ టైంలో నేను మా గ్రూపుల్లో మా ఫ్రెండ్స్తో మాట్లాడిన మాటలే నా రూటును మార్చేశాయి. 2009 ఎన్నికలప్పుడు tdp కి ఎన్ని సీట్లు వస్తాయి, ప్రజారాజ్యం పార్టీ ఎందుకు ఫెయిల్ అయింది, లోక్సత్తా ఎందుకు సక్సెస్ కాలేదు, వైఎస్ రెండోసారి ఎందుకు సీఎం అయ్యారంటూ నా అభిప్రాయాలతో నా స్నేహితులతో మాట్లాడినప్పుడు వారి నుంచి మంచి రెస్పాన్స్ వచ్చేది. అవును, నువ్వు చెప్పిందే నిజం అంటూ వారి నుంచి రెస్పాన్స్ వస్తూ ఉండేది. ఆ మాటలు విన్న తర్వాత నాకు ఓ ఆలోచన వచ్చింది. ఎందుకు మనం సర్వేల వైపు వెళ్ళకూడదు అని ఓ ఆలోచన నాలో వచ్చింది. డైరెక్ట్గా రాజకీయాల్లోకి వచ్చేదానికన్నా సర్వేల ద్వారా వెళ్తే నాకు కొన్ని లాభాలు కనిపించాయి. ఎమ్మెల్యేలతో కాంటాక్టులు పెరుగుతాయి, పార్టీలతో కాంటాక్టులు పెరుగుతాయి, మరోవైపు విలేజ్లు తిరగొచ్చు, ప్రజలతో కాంటాక్ట్లో ఉండవచ్చు, ప్రజల నాడిని కనుక్కోవచ్చు, ప్లస్ మనీ కూడా మనకు వస్తుంది, కొంత ప్యాకేజ్ వస్తుంది. అందుకే మొత్తానికి ఇటువైపే వెళ్ళాలని నేను డిసైడ్ అయ్యాను. kk surveys అంటూ ఓ కంపెనీని పెట్టుకున్నాను. మొదట్లో నాకు సరిగా రెస్పాన్స్ కనిపించలేదు. ఎమ్మెల్యేలతో మాట్లాడాలన్నా, రాజకీయ నాయకులతో మాట్లాడాలన్నా కూడా ఎవరి నుంచి కూడా సరైన రెస్పాన్స్ వచ్చేది కాదు. వీడెవడు అని వింతగా చూసేవాళ్ళు, పట్టించుకునే వాళ్ళే కాదు. అయినా సరే నేను గంటల కొద్దీ వారి కోసం వేచి ఉండేవాడిని, రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు కూడా కాదు. అయితే నేను నా విశ్లేషణలను యూట్యూబ్లో పెడుతూ ఉండడం వల్ల నెమ్మది నెమ్మదిగా నేనంటే తెలిసొచ్చింది.
వందల వేలతో స్టార్ట్ అయిన వీడియోలు కాస్త లక్షలు మిలియన్ వ్యూస్ తెచ్చుకునేవి కూడా ఉన్నాయి. ఆ వీడియోలను చూసిన తర్వాత ఎమ్మెల్యేలు, మంత్రులు, రాజకీయ నాయకులు ఫోన్లు చేసేవాళ్ళు. అప్పటిదాకా నేను కానీ మా టీం కానీ ఫోన్ చేస్తే వాళ్ళు తీసేవాళ్ళే కాదు. కానీ ఎప్పుడైతే కాస్త గుర్తింపు వచ్చిందో, ఫేమ్ వచ్చిందో వాళ్ళే ఫోన్లు చేయటం మొదలుపెట్టారు. ఒకనొక తరుణంలో అయితే మేము ఫోన్లు ఎత్తలేని పరిస్థితికి చేరుకున్నాము. మంచి సక్సెస్ను సాధించాము. రకరకాల ఛానల్స్ వాళ్ళు రావడం, ఇంటర్వ్యూలు చేయడం అన్నీ కూడా జరిగిపోయాయి. ఆ తర్వాత మా ఆలోచన కూడా మారింది. ఒక జిల్లా, రెండు జిల్లాలో కాదు, ఏపీ మొత్తం సర్వేలు చేద్దామని ఫిక్స్ అయ్యాము. మొత్తానికి సర్వే చేసాము. 2019 ఎన్నికల్లో మా సర్వే గ్రాండ్ సక్సెస్ అయింది. ఆ ఎన్నికల తర్వాతే 10 నుంచి 20 లక్షల మందికి నేనేంటో, నా విధానాలేంటో తెలిసింది. నాకు గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత కూడా చాలామంది ఇన్వెస్టర్లు వచ్చారు. ఏడాదికి 1 కోటి రూపాయలు ఇస్తాము, కంపెనీని నడపండి, మాకు కావాల్సిన రిపోర్ట్లు ఇవ్వండి అంటూ ప్రపోజల్స్ వచ్చాయి. అలా కొన్నాళ్ళ పాటు కంపెనీని నడిపించాను. అయితే ఈ సర్వేల వల్ల ఓ ఉపయోగం అయితే నాకు కలిగింది. రిజర్వేషన్లు, ఫ్రీ పథకాలు అంటే నాకు నచ్చదు. నా సర్వే జర్నీలో నాలాగే ఆలోచించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వందల వేలు లక్షల్లో ఉన్నారని నాకు అర్థమైంది. అందువల్ల నా ఆలోచనలతో ఒక పార్టీ అయితే పెట్టుకున్నాను. విజన్ ఇండియా పార్టీని పెట్టుకున్నాను. ఉచిత పథకాలు వద్దు అనేది నా పార్టీ నినాదం. కొన్నేళ్లుగా ఆ పార్టీని నడిపించుకుంటూ ఉన్నారు. అయితే ఈ ఎన్నికల్లో మా పార్టీ పోటీ చేసేందుకు సాంకేతిక కారణాలు చెబుతూ ఎన్నికల కమిషన్ తిరస్కరించింది. అందువల్ల మా పార్టీ నుంచి ఈ ఎన్నికల్లో ఎవరూ కూడా పోటీ చేయలేదు. ప్రస్తుతం రాజకీయ పార్టీని నడిపించుకుంటూ పోతూనే సర్వేలను చేస్తూ ఉన్నాను. మరి ఈ సర్వేలు చేయడానికి డబ్బులు ఎక్కడ పోయినాయి అని ఓ ప్రశ్న అయితే వస్తుంది. నేనేమి కోటీశ్వరుణ్ణి కాదు, అప్పులతో ఇల్లు కొనుక్కున్నవాడనే. ఇప్పటికీ కూడా ఈఎంఐలు కడుతూ ఉన్నవాడిని. నా ఇల్లు, నా పేరిట ఉన్న స్థలాలు అన్నీ కలిపితే 90 లక్షల ప్రాపర్టీస్ ఉన్నాయి. నా దగ్గర ఉన్న ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా తాకట్టు పెట్టుకుని కోటి రూపాయల డబ్బును అప్పుగా తీసుకున్నాను. రూపాయి వడ్డీకి తీసుకున్నాను. ఇలా నా సొంత డబ్బుతో సర్వేలు చేసుకుంటూ ఉన్నాను. మధ్య మధ్యలో ఎవరైనా లీడర్లు సర్వేలు చేసి పెట్టమని అడిగితే కొంత ప్యాకేజీ తీసుకుని సర్వేలు చేస్తూ ఉన్నాను. నేను ఎవరి డబ్బులను తీసుకుని వారికి మద్దతుగా సర్వేలు అయితే చేయలేదు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను. నిజాయితీగా ఉండాలి అనుకునే వాడిని నేను. అందుకే డబ్బుల విషయాల్లో, ఆర్థిక లావాదేవీల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉంటాను. ఏ ఒక్కరి దగ్గర నుంచి కూడా ఉత్తుపుణ్యానికే డబ్బులు తీసుకునే క్యారెక్టర్ నాది కాదు అంటూ 3 ఏళ్ల క్రితమే kiran kondeti గారు తన గురించి సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చుకున్నారు. ఈ ఎన్నికల్లోనూ ఆయన సర్వే చేశారు. ఆయన చెప్పిన సర్వే అక్షర సత్యమైంది. పార్టీల వారుగా ఆయన చెప్పిన నెంబర్లు కూడా నిజమయ్యాయి. ఆయనకు క్రెడిబిలిటీ మరింతగా పెరిగింది. మరి రాబోయే రోజుల్లో ఆయన సర్వేలు నిజం అవ్వాలని, ఆయన తన వృత్తిలో మరింత ఎత్తులకు ఎదగాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి KK alias Kiran Kondeti background గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.